2024 ఎన్నికలకు ముందు చాలా కాన్ఫిడెంట్గా వైసీపీ ఘోరంగా ఓడిపోబోతుంది, ప్రతిపక్ష హోదా కూడా వాళ్ళకి రాదని చెప్పినటువంటి అతి కొద్ది మందిలో నేను ఒకటి. మన చేతన మీడియాలో నా మాట కూడా చెప్పినట్టు గుర్తున్నాను. ఇప్పుడు అదేవిధంగా మరలా చెప్తున్నా, 2029 ఎన్నికలు కానీ ఈ ముందు కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైసీపీ ఆల్రెడీ పాతాళంలో ఉంది, ఇక అంతకుమించి దారుణంగా లోపలికి వెళ్ళిపోయింది. అయితే వైసీపీ పార్టీ అంతమైంది, లేదా వైసీపీ తరఫున పోటీ చేయడం అసలు అభ్యర్థులే దొరకరు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పటి వరకు ఈ వైసీపీకి ఉన్నటువంటి బలం వచ్చేసి క్రైస్తవులు, దళితులు అండ్ మైనారిటీ అన్నప్పుడు ముస్లింలు. మొన్న ఎస్సీ వర్గీకరణ సమయంలో మందకృష్ణ మాదిగ చాలా స్పష్టంగా చెప్పాడు, 1996 నుంచి కూడా చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నాడు ఎస్సీ వర్గీకరణకి, మాలలకి మాదిగలకి సామాజిక న్యాయం చేయడానికి కట్టుబడి ఉన్నాడు. ఏ రోజు వెనకడుగు వేయలే. కొంతమంది రాజకీయాలు చేసి మాలలని టీడీపీకి దూరం చేయాలని చూసినా అర్థం చేసుకున్న టీడీపీతో కాదనుకున్న వాళ్ళు వేరే పార్టీల సైడ్ వెళ్ళారు. మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ అధికారంలో రావడానికి ముందు కూడా మాలలు మాదిగలను కూడా తన రాజకీయ ఓట్ బ్యాంక్ వాడుకొని వర్గీకరణ చేయటానికి వచ్చేసి నేను మీకు వివరంగా చెప్తాను, నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, నాకు అపాయింట్మెంట్ ఇవ్వాల. తీరా ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు, ఆయా రాష్ట్రాలు అందులో ఏమంటారు ఇన్వాల్వ్ అవ్వచ్చు అని చెప్పేసి క్లియర్గా కోర్టులు చెప్తే మీ స్టాండ్ అంటే అని అడుగుదామంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదు, అండ్ స్టాండ్ చెప్పలేదు. కానీ అటు మాలనే రెచ్చగొడతాడు, ఇటు మాదిగలనే రెచ్చగొడతాడు, అత్యంత దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పేశాడు. ఇక అప్పుడు ఎస్సీలో ఉన్నటువంటి మాలలు మాదిగలు ఇద్దరికి అర్థమైంది ఏంటి అంటే, మనల్ని ఇన్నాళ్ళు అన్నదమ్ములుగా ఉన్నటువంటి మనల మధ్య చిచ్చు పెట్టి రాజకీయంగా పబ్బం గడుపుకున్న ఈ జగన్ వైసీపీ వాళ్ళు ఇక పార్టీ వద్దురా అని అనుకున్నారు. ఎందుకంటే ఎవరికైనా సరే అర్థమైంది కదండి, జనాభా ధామాషా పద్ధతి ప్రకారం అన్నప్పుడు అరే మనం 100 మంది ఉన్నారా, అరే వాళ్ళు 50 మంది ఉన్నారా, మన దగ్గర మొత్తం వచ్చేసి 150 రూపాయలు ఉన్నారా, సో 100 రూపాయలు మనకి 50 రూపాయలు వాళ్ళకరా, అంతే కదా. లేదు వాళ్ళు 50 మంది మనం 100 మంది మనం ఎక్కువ ఉన్నారా, 150లో 140 మనం తీసుకుని 10 వాళ్ళకి ఇద్దామంటే తప్పు కదా అది. అది ఈరోజు అందరికీ అర్థమైపోయింది. సో అలా ఎస్సీలకి సంబంధించి ఫుల్ క్లారిటీ వచ్చింది. ఇక వైసీపీ అంటే చీ అంటున్నారు, దూరం పెడుతున్నారు. ఈ పాస్టర్ ప్రవీణ్ ఇష్యూ జరిగిన తర్వాత చేస్తున్న హడావుడి ఇదంతా చూసి ఇక నార్మల్ వాళ్ళు కూడా అర్థమైపోయింది, శవ రాజకీయ చేయడంలో వైసీపీలో ఎక్స్పర్ట్ రా బాబు, సాక్షులు ఎక్స్పర్ట్ రా బాబు అని. ఇక నెక్స్ట్ వక్ఫ్ బిల్లు, దీనికి సంబంధించి ఈరోజు Waqf Amendment Bill అసలు ఏంటి అన్నప్పుడు సింపుల్ అండి. సున్నీలు, షియాలు, బోహ్రాలు, అగాఖాన్లు వీళ్ళందరూ కూడా సెపరేట్ సెపరేట్ బోర్డులు అండ్ అష్రఫ్లు, అజ్లాఫ్లు అండ్ అర్జాఫ్లు, అర్జల్స్, అష్రఫ్, అజ్లాఫ్, అర్జల్స్. ఈ పస్మాండా అన్నది ఏంటంటే ముస్లింలలో పస్మాండాలు అని అంటూ ఉంటారు, అంటే వెనుకబడిన వాళ్ళు. పస్మాండా అంటే పర్షియన్ భాషలో వెనుకబడిన అర్థం. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు అన్న వాళ్ళల్లో వెనుకబడిన వాళ్ళందరూ లిస్టు కనుక తీస్తే 85% మంది వెనుకబడినటువంటి ముస్లింలు మన దగ్గరే ఉన్నారు.
వీరిలో అత్యధికులు అజ్లాఫ్లు అండ్ అర్జల్స్. అంటే ఎవరు వీళ్ళంతా? అజ్లాఫ్లు అంటే మన దేశంలో మతం మార్చబడిన వాళ్ళు, అర్జల్స్ అంటే వీళ్ళు వచ్చేసి బాగా వెనుకబడిన వాళ్ళు అన్నట్టు అనుకోవచ్చు. అష్రఫ్లేమో విదేశాల నుంచి మన దేశం దురాక్రమణకు వచ్చినటువంటి బ్యాచ్, అజ్లాఫ్లేమో ఇక్కడ వచ్చేసి కొంచెం గట్టిగా ఫైనాన్షియల్గా ఉన్న వీరిని భయపెట్టి మతం మార్చినటువంటి వాళ్ళు. ఇక అర్జల్స్ అంటే ఇక బడుగు బలహీన వర్గాలు, దళితులు, వీళ్ళలో ఎవరైతే మతం మారిన వాళ్ళు ఉన్నారో ముస్లిమ్స్గా వీళ్ళు అర్జల్స్ అనమాట. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు న్యాయం చేయాలన్నప్పుడు ఈ వక్ఫ్ సవరణ బిల్లు అనేది సహాయపడింది. దీనికి టీడీపీ ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. త్రిబుల్ తలాక్ బిల్లు కూడా ముస్లిం సమాజానికి ఎంతో మేలు చేసింది. మరీ ముఖ్యంగా ఆడవారైతే సభాష్ మోడీ అని చెప్పేసి అన్నారు. ఉత్తరప్రదేశ్లో ముస్లింలు అధికంగా ఉన్నటువంటి చోట కూడా బీజేపీ క్యాండిడేట్ గెలిచారు. ఏంటంటే ముస్లిం ఆడవారు ఓటేశారు. అండ్ ఈ పస్మాండ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వారందరికీ అర్థమైపోయింది, వద్దురా బాబు ఈ అష్రఫ్లు ఎవరైతే ఉన్నారో మన ముస్లింల్లో మాదే పై చేరినట్టుగా ఎవరైతే ఉన్నారో ఆనాడు రాజుల పాలనలోనూ ఈ రోజు ప్రజాస్వామ్య పాలనలోనూ మనల్ని వేధిస్తున్నారు, హింసిస్తున్నారు, వాళ్ళ జోలికి వెళ్ళదని అనుకున్నారు. అండ్ ఇప్పుడు ఈ ముస్లిమ్స్ వక్ఫ్ సవరణ బిల్లుకి వచ్చేసి పెడుతున్న అభ్యంతరం ఏంటి అసలు? ముస్లిం సవరణ బిల్లులో కీలకంగా పెట్టుకున్న సవరణలు ఏంటంటే బోర్డు ఉంటుంది. ఈ బోర్డులో ఇన్నాళ్ళు వచ్చేసి ఈ ముస్లిం సమాజానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, తర్వాత వచ్చేసి మత పెద్దలు, తర్వాత బార్ కౌన్సిల్ మెంబర్లు వీళ్ళు ఉంటూ ఉండే. ఇప్పుడు వచ్చేసి ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారనమాట. వాళ్ళు ముస్లింలు కాకపోయినా సరే ఉంటారు. అప్పుడేంటి అన్ని పకడ్బందీగా ఉండాలి. తర్వాత మెయిన్ అసదుద్దీన్ ఓవైసీ అబ్జెక్షన్ చెప్తుంది ఎక్కడ తెలుసా? అసలు భూములు అన్నవి కొన్ని పత్రాల్లో లేవు, కొన్ని నోటి మాటగా ఉన్నాయి, ఇంకొన్ని వచ్చేసి పత్రాలు ఉన్నాయి. ఇప్పుడు వీటన్ని కూడా ప్రూఫ్లు చూపెట్టాలంటే ఎక్కడైద్ది అని చెప్పేసి అంటాడు. దానికి తోడు ఈ అష్రఫ్లు అనే వాళ్ళు ఉన్నారు చూశారు, మన ఊళ్ళల్లో కానీ పెద్ద మనుషుల తరహాలో ఉండేసి పాప అమాయకులు మిగతా కూడా మొత్తం గుంపు గుంపుగా చేసేసి వాడుకుంటా ఉంటారు. అది అష్రఫ్లు వచ్చేసి ఏం చేశారంటే ఇన్నాళ్ళు వక్ఫ్ బోర్డులో మొత్తం వాళ్ళే హవా నడిపించేసుకుంటూ దాదాపు 1,20,000 కోట్లు పర్ ఇయర్ రావాల్సిన ఆదాయాన్ని 200 కోట్లు కానీ చూపిస్తూ వీళ్ళు నొక్కేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ ఆటలు కట్ అవుతాయి. దానికి తోడు మామూలుగా ఇన్నాళ్ళు యూపీఏ గవర్నమెంట్ సమయంలో ఈ వక్ఫ్ బోర్డు సంబంధించి బిల్లు ఏదో ఉండే, అందులో ఏంటంటే మినిమం 15% ఉండాలి ఏ వర్గం అయినా, అప్పుడు వాళ్ళకి బోర్డు అనేది ఉంటుంది. అలా షియాలకు సంబంధించి ఇప్పుడు సెపరేట్ బోర్డు, బొహరాలకు వచ్చే సెపరేట్ బోర్డు, అకాఖాన్లకు వచ్చే సెపరేట్ బోర్డు, సున్నీలకు వచ్చే సెపరేట్ బోర్డు, ఇదంతా మన వక్ఫ్ బోర్డులో భాగంగానే ఉంటారు. అది తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. ఇన్నాళ్ళు వీళ్ళు అనుభవించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అరే అందరికి చేరుతున్నాయి, అందరూ మళ్ళీ ముస్లింలే, కానీ వీళ్ళకు అలా చేరడం ఇష్టం లేదనమాట. సో ఇప్పుడు అలా ఆటలు కట్టు అనమాట. ఇప్పుడు ఏమవుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఈ అష్రఫ్లు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తిప్పు తిప్పు కూడా 1% కూడా ఉండరు. రిమైనింగ్ 99%లో ఈ అజ్రాఫ్లు అండ్ అర్జల్సే ఉంటారు. అంటే మతం మారిన వాళ్ళు అండ్ పేద బడుగు బలహీన వర్గాల నుంచి వాళ్ళు మతం స్వీకరించిన వాళ్ళు అన్నట్టు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు వాళ్ళంతా కూడా ఏంటి, ఈ వక్ఫ్ బోర్డు కింద ఉన్నటువంటి భూములు ఇన్నాళ్ళు వచ్చేసి మసీదులు గానో, మదర్సాలు గానో, శ్మశాన వాటికలు గానో అనాథ భూములు అన్నట్టు ఉన్నాయి. ఇంకొన్ని వచ్చి వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చేసి అలా ఉన్నాయి. ఇప్పుడు ఆ లెక్కలు మొత్తం బయటకు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ సెపరేట్ సెపరేట్ బోర్డులు ఉంటాయి. ఆయా బోర్డులకు వచ్చేసి జనాభా దామాషా ప్రాతిపదికన వచ్చేసి కొంత ఫండ్స్కి అలొకేట్ చేస్తారు. సో ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లులు ఆమోదం పొందినట్టయితే ఆదాయం అనేది ప్రొపర్లో వస్తుంది. అండ్ ఏ భూమి ఎవరిదైనా క్లారిటీ వచ్చింది, ఇతర మతస్థులు గొడవలు ఉండవు, ఇబ్బందులు ఉండవు, హ్యాపీగా అంతా కలిసిమెలిసి ఉండొచ్చు. సో మత గొడవలు పెట్టాలనుకున్న వాళ్ళ ఆటలు సాగవు ఇంకా. అండ్ ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించేసి లొసుగులు వాడుకొని లాభపడాలనుకున్న వాళ్ళ ఆటలు సాగవు. అన్నింటికి మించి ఈరోజు రాజకీయంగా ముస్లింలు రెచ్చగొడదు అనుకుంటే వాళ్ళ ఆటలు సాగవు. అదే ఈరోజు బీజేపీ బలం, టీడీపీ బలం, జనసేన బలం కాబోతా ఉంది. అందుకే సపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఇది వచ్చేసి రాజ్యాంగ సవరణ బిల్లు కాదు, దాంతో 2/3 మెజారిటీ అవసరం లేదు, జస్ట్ 51% మెజారిటీ సరిపోయింది, అంటే సాధారణ మెజారిటీ సరిపోయింది. లోక్సభలో వచ్చేసి 545 మంది సభ్యులు ఉన్నారు. ప్రజెంట్ వచ్చేసి 542 సమ్ ఎంతో ఉన్నారు. దాన్ని మనకు కావాల్సింది ఎంత అన్నప్పుడు 272 మంది సభ్యులు సరిపోతారు బిల్లు ఆమోదిస్తారు అనమాట. ఆల్రెడీ బీజేపీకి సొంతంగా 240 ఉన్నారు. ఏక్నాథ్ షిండే శివసేన వర్గం మద్దతు, టీడీపీ మద్దతు, జనసేన మద్దతు, అండ్ రామవిలాస్ పాస్వాన్ కొడుకున్నాడు కదా కుర్రాడు ఎవరు, వాళ్ళ మద్దతు, లోక్ జనశక్తి అనుకుంటా, వాళ్ళ మద్దతు. ఈజీగా బిల్లు పాస్ అయింది లోక్సభలో. కమిటీ రాజ్యసభ ఉన్నది 245 మంది సభ్యులు అయితే ప్రజెంట్ ఉంది 242, సమ్ ఇంకా కౌంట్ కొంచెం తగ్గినట్టే ఉంది. ఇందులో లెక్క వేసుకుంటే 119 మంది సభ్యుల మద్దతు ఉంటే సరిపోయింది. ఆల్రెడీ సొంతంగా ఎన్డీఏకే 125 మంది సభ్యులు బలం ఉంది. సో లోక్సభలో బిల్లు పాస్ అయింది, రాజ్యసభలో బిల్లు పాస్ అయింది. బిల్లు పాస్ అవగానే రాష్ట్రపతి దగ్గర పంపించేస్తారు, సంతకం పెట్టేది ఖతం. That means positive వేలోనే. ఇక మత రాజకీయాలు ఎవడు చేయలేడు. ఇక ముస్లిం రెచ్చగొట్టడానికి స్కోప్ లేదు. పస్మాండాలు ఇన్నాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు గర్వంగా గొప్పగా వాళ్ళే బతికేస్తారు. ఈ అష్రఫుల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఊర్లో కానీ తెలంగాణలో దొర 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 అన్నట్టు ఉండాల్సిన అవసరం లేదు ఇంకా. సో ఎస్సీ వర్గీకరణ వల్ల మాల మాదిగ సామాజిక వర్గాలకు సంబంధించేసి, అర్హులైనటువంటి వారికి సంబంధించేసి విద్యా ఉద్యోగాల్లో సమాన అవకాశాలు. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు సవరణ వల్ల ముస్లింలు ఎవరైతే పేదవారు ఉన్నారో, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారో, వెనుకబడిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళందరూ కూడా సమన్వయం జరగబోతా ఉంది. తర్వాత ఈ వక్ఫ్ బోర్డుని అడ్డు పెట్టుకొని కొంతమంది అజమాయిషి చేయడం కావచ్చు, హిందూ స్థలాలని క్రైస్తవ స్థలాన్ని ఆక్రమించిన వాళ్ళు ఉన్నారు తమిళనాడులో, కేరళలో. ఇప్పుడు అవి కూడా ఇంక సాగవు. ఎందుకంటే ఈ సవరణ వీళ్ళు ఆమోదం పొందితే ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించి భూములు మావి అని చెప్పేసి ఏవైతే అంటున్నారో అవన్నీ లోకల్ ఉన్నటువంటి కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలా, చూపాలా, ఆయన మీద సర్వే చేయాలా, అవునని ధృవీకరించాలా. ఆయన కాదు అన్నాడంటే ఆ భూములకి ప్రభుత్వ పరమవుతాయి, లేదన్నప్పుడు ఏం చేస్తారంటే చూద్దాం. ఇక రాష్ట్రానికి సంబంధించేసి ఒక సెపరేట్ కమిషన్ ఏర్పాటు చేస్తారు, కమిషనర్ అన్నట్టు.
సర్వే చేస్తారు. అక్కడ కూడా అంతే, ఈ సర్వే చేసిన దానికి సంబంధించి ఇవి వక్ఫ్ భూములయ్యా అని చెప్తారు. అతను 1 ఇయర్ టైం ఇస్తారు. ఈ 1 ఇయర్లో ఇవి మావి అని రెండు నుంచి ప్రూవ్ చేసుకుంటే వాళ్ళకి అలాట్ చేస్తారు. ఎవరు ప్రూవ్ చేసుకోలేదు, వక్ఫ్ భూములు అని చెప్పేసి క్లారిటీ ఉంది, పత్రాలు ఉన్నాయి, పత్రాలు లేకపోయినా ఎవరు రాలేదు కాబట్టి ఇక వీళ్ళు అన్నట్టు ఇచ్చేస్తారు. ఇదండి ఓవరాల్గా నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో the best వేలో ముస్లింలకి న్యాయం చేసిందంటే అది మోదీ గవర్నమెంట్, అందులో నో డౌట్. అందులో భాగమైనటువంటి టీడీపీ, జనసేన వాళ్ళు కూడా సూపర్గా త్వరలో ముస్లింల ఓట్లు పొందుతారు. అండ్ ముస్లిం సమాజం కూడా గొప్పగా ఉంటారు. చాలా చాలా హ్యాపీ. త్రిబుల్ తలాకి సంబంధించి కూడా మన వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. జోర్డాన్, తర్వాత వచ్చేసి ఇండోనేషియా, తర్వాత ఖతార్, ఇక్కడ త్రిబుల్ తలాక్ బిల్లు లేదండి, వాళ్ళు కొట్టిపడేస్తారు. ఎందుకంటే ఆడవారికి అది నష్టం చేకూర్చిద్దని. సో ఇలా చాలా ఉన్నాయండి. కేవలం మతం ముస్లిం రాజకీయాలు చేస్తూ మోడీని, బీజేపీని ముస్లిం వ్యతిరేకలుగా చూపిస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ ఆటలైతే సాగు.